నమస్కారం. నేను Ambati Sudhakar Gangaputra, son of late AL Mallaiah గారి అబ్బాయిని. ఈరోజు నర్సింగబాట్ల గ్రామానికి రావడం జరిగింది. నల్గొండ జిల్లా మా నాన్నగారి సమాధి దగ్గర శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. ఈరోజు ఒకరోజు ముందు దీపావళి సందర్భంగా దీపం వెలిగించి, కొబ్బరికాయలు కొట్టి, పూలహారం వెలిగించి ఆయన ఆత్మశాంతి జరగాలని 2 నిమిషాలు మౌనం ప్రకటించడానికి హైదరాబాద్ నుంచి నర్సింగబాట్ల గ్రామం, నల్గొండ జిల్లాకు రావడం జరిగింది. ఆయన పుట్టిన ఊరు నర్సింగబాట్ల గ్రామం, చదువుకున్న ఊరు నర్సింగబాట్ల గ్రామం. నర్సింగబాట్ల గ్రామంలో 2 చెరువులు వేయించిన ఘనత కీర్తిశేషులు ఏఎల్ మల్లయ్య గారికి దక్కుతుంది. ఈ గ్రామంలో 1958 సంవత్సరం నుంచి 1962 వరకు గంగదేవి చెరువు, కొత్త చెరువు వేయించిన ఘనత సర్దార్ ఏఎల్ మల్లయ్య గారిదే. మరియు ABCD వర్గీకరణ చేయించింది కూడా మూల పురుషులు శ్రీ కీర్తిశేషులు ఏఎల్ మల్లయ్య గారు మరియు మన పెద్ద సింగ్ లక్ష్మణ్ రావు గారు, బందర్ ఎమ్మెల్యే గారు, వీరి ఇరువురు ABCD group వర్గీకరణ చేయించిన ఘనత వాళ్ళకే దక్కుతుంది. ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవలు చేసిన కీర్తిశేషులు ఏఎల్ మల్లయ్య గారికి ఈరోజు మనస్ఫూర్తిగా శ్రద్ధాంజలి ఘటించడానికి శక్తి సెల్ నర్సింగబాట్ల గ్రామం, జన్మస్థలం ఏఎల్ మల్లయ్య గారి పుట్టిన గ్రామం, జన్మస్థలం వారికి ఇదే మా ఘనమైన నివాళి కుటుంబ సభ్యుల ద్వారా. Thank you.